ఈరోజు ఒక మన గేవిటి వారిపల్లిలో గీతాంజలి హరిబాబు అని వాళ్ళకు ఒక పేరు ఒప్పుడు వచ్చి చరణ్ జరిపాటి పదమూడేళ్ళ పిల్లోడు ఉన్నాడు ఆ పిల్లోడు వచ్చిందనూ బోన్ మేరో ఆ ఎముకల్లో వెళ్ళిపోయిన చెప్పి ఆ జబ్బుతో జనసామియా అని ఒక జబ్బుతో బాధపడతా ఉన్నాడు వీళ్ళు వచ్చిందనూ బెంగళూరులో ట్రీట్మెంట్ పోయి ఉంటే కనీసం అంటే పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా చెప్పినారు ఈ వచ్చిందని చెప్పి బ్యాంగ్లూరులో వచ్చి ఆయన భగవాన్ మహావీర్ జైన్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయినారు పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే సరే మేము వచ్చింది ఆ ఫైల్స్ అన్ని ఎక్కువ మన ప్రియతమ రిపన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకొని తిరుపతి తిరుపతికి పోయేసి ఆ దగ్గరికి వచ్చినారు అక్కడ నుండి మళ్ళా తిరిగి తిరుపతి ఎంపీ గారి దగ్గరకి తీసుకొని పెట్టారు ఎంపీ గారే వెళ్ళి చేసేసి ఆ ఫైల్స్ అన్నీ కలెక్ట్ చేసేసి ఆ ఫామ్స్లో అంతా వీళ్ళ సబ్కాలు అదే గీతాంజలి చరణ్ ఆ విలోడు మైనర్ కాబట్టి పదమూడేళ్ళు ఆ గీతాంజలి సంతకాలు తీసుకొని ఆ ఫైల్ తీసుకుని పోయి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పిఎంఓ ఆఫీస్లో ఆ ఫైల్ సబ్మిట్ చేసి దానికి దగ్గర దగ్గర ఒక రెండు నెలలు ఫాలో అప్ చేశారు ఎప్పుడు ఆయన ఢిల్లీకి పోయినా ఆ ఫైల్ పరిస్థితి ఏమి ఎట్లా జరుగుతా ఉంది ఏమని చెప్పి ఫాలోఅప్ చేసేసి ఆయనకు శాంక్షన్ కూడా తీయడం పిఎం ప్రైమ్ మినిస్టర్ ఎన్ఆర్ఎఫ్ పిఎం ఎన్ఆర్ఎఫ్ ప్రైమ్ మినిస్టర్ నేషనల్ రిలీఫ్ ఫండ్ కింద మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఆ మూడు లక్షలు వచ్చింది ఆ శాంక్షన్ లెటర్ వచ్చిందిను ఒకటి వచ్చింది డైరెక్ట్ హాస్పిటల్కి పోతా ఉంది ఇంకో లెటర్ వచ్చిందినో ఇంకో లెటర్ డైరెక్ట్ వచ్చిందను పైబే మన మిత్రులన్న గారికి హ్యాండిల్ చేయడం జరిగింది ఆ లెటర్ ఇదే శాంక్షన్ లెటర్ కూడా వచ్చింది ఈ శాంక్షన్ లెటర్ను ఇప్పుడు మేము పై మన మిత్రులన్న తరఫున ఆ కన్సర్న్ వాళ్ళ చరణ్న వాళ్ళ వాళ్ళ అబ్బా తాతలు అయితే హాస్పిటల్లోనే పా అక్కడే రూమ్ తీసేసుకొని ఆ జబ్బుతో బాధపడుతున్నారు కాబట్టి అక్కడే రూమ్ తీసుకుని అక్కడే ఉండిపోవడం ఎందుకంటే అది చాలా జిల్లాల్లో క్యూర్ అయ్యేది కాబట్టి వాళ్ళ అబ్బా తాతలకు ఈ లెటర్ కూడా ఎంపీ గారితో హ్యాండిల్ చేస్తుంది నేను ఒకటే చెప్పడము మన మీ ప్రయత్న ఎంపీ గారు అయితే ఒకవేళ అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఇక స్టేట్లో లేదు లేకపోయినా ఇక ఉండే ప్రజల మీద ఈ కాన్స్టెన్సీ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఆయనకు ఉందంటే పర్సనలీ ఆ ఫైల్స్ తీసుకొని పోవడము అక్కడ ఢిల్లీలో పోవడము ఆయన ప్రైమ్ మినిస్టర్ నేషనల్ రిలీఫ్ ఫండ్ తీసుకుని పోవడము ఆడ ఫాలో చేయడము అట్లా ఎన్నో ఫైల్స్ కూడా ఆడ సాక్షన్ చేయడం జరిగింది అదే అధికారంలో ఉండేటప్పుడు ఆరోగ్యశ్రీ ఫంక్షన్ ఆరోగ్యశ్రీ కింద ఎలక్షన్స్ ఉందైతే నేను ఒక ఇన్ఛార్జ్గా వచ్చినప్పుడు నా చేతుల మీద కొన్ని దగ్గర రెండు కోట్లు ఒకటి వందల కోట్లు రెండు కోట్ల రూపాయలు మేము చేతులు ఫండ్స్ కంప్షన్ చేయడం జరిగింది ఎస్పెషల్లీ మున్సిపల్ రెడ్డి గారికి ఇంత ఆరోగ్యం అన్న ఎంత మన జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉందో మన మినిపి రెడ్డి గారికి కూడా విద్య విద్యా ఆరోగ్యం మీద అంత కాన్సన్ట్రేషన్ ఉందో ఎవరైనా పోయినా ఈ రకంగా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఆయన దిగ్గా అప్రోచ్ అయితే ఖచ్చితంగా ఫైల్స్ ఢిల్లీకి తీసుకుని పోయేసి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఆఫీస్లో మంచి ఎంట్రీ ఉంది మంచి బోర్డు ఉంది ఆయన హెచ్ఐ కేసెస్ ఉంది జైన్ కేసెస్ అని చెప్పి ఆయన మీద మంచి కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటే పోతారు ఆ తీసిన పోయిన తర్వాత శాంక్షన్స్ కూడా రావడం జరుగుతుంది ఆ శాంక్షన్ దాని ప్రకారమే ఈరోజు కూడా చేస్తున్నాము మేము నిజంగానే మన ఎంపీ గారిని ఎంపీ ఎంపీగా గెలిపించినందుకు మేము వచ్చిందో అదే పార్టీలో ఉండినందుకు మేము గర్వపడుతున్నాము మేము మేము ఈ రకంగా ఈ పాప పేదవాళ్లకు వీళ్ళు పాప పేద చేస్తే పేదగా పెరిగే వాళ్ళు వీళ్ళకి వచ్చే ఆదుకున్నాడు కాబట్టి మేము మదనపల్లి వైఎస్ఆర్ పార్టీ తరఫున మన పేద ఎంపీ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వచ్చి ఇవ్వడం జరుగుతాము Thank you.